మెయిన్ ఇది డోర్ చాలా పెద్దదిగా ఉన్నది. ఈరోజు ఎల్లో కలర్ కూడా వేసేసారు. ఫైనల్ ఇది. ఇది వచ్చేసరికి మెయిన్ డోర్లో టైల్స్. ఇది ఇంకా సోఫాలు వేసుకోవచ్చు ఇక్కడ. వెయిటింగ్ హాల్ అని చెప్పొచ్చు దీన్ని. బర్జర్ పెయింట్ యూజ్ చేసినారు. ఇది వెయిటింగ్ హాల్, రెండు సోఫాలు వేసుకోవచ్చు. దీంట్లో సెల్ఫ్లు కూడా ఉన్నాయి. ఇక్కడ సోఫా వేసుకోవచ్చు, ఇంకా వేరే ఏదైనా సెటప్ చేసుకోవచ్చు. త్రిబుల్ బెడ్రూమ్ ఈరోజు టోటల్ ఫైనల్ అయిపోయింది. ఇక మళ్ళీ ఈ ఫ్లాట్ గురించి వీడియోలు అయితే రావు. ఇది మెయిన్ డోరు. ఇక్కడ వస్తే కిటికీ ఒకటి ఇచ్చిర్రు. మరి పైన కూడా కిటికీ పాలిష్ అనేది చేశారు, మంచి పాలిష్ చేసి ఉన్నారు. ఇవే టోటల్ పెద్ద హాలు అంతా బర్జర్ ఏషియన్ అపాక్స్ అన్నీ యూజ్ చేసినారు. టోటల్ ఫైనల్ అయితే అయిపోయింది. దీనికి ఇంకా ఏం చేసేది లేదు. ఏది గీలా పగట. మరి దీనికి open kitchen, total open kitchen total complete అయిపోయింది. ఇవన్నీ పాలిష్ ఐటమ్స్ ఇవన్నీ యూజ్ చేసినారు. ఇక్కడ వస్తే పూజ రూమ్, పూజ రూమ్ కూడా ఫైనల్ అయిపోయింది. హాల్లో కూడా రెండు కిటికీలు ఇచ్చారు. Triple bedroom flat. ఇది వచ్చేసరికి గెస్ట్ రూమ్. గెస్ట్ రూమ్లో సెల్ఫ్లు చూసుకోవచ్చు. మంచి కలరు, ఒకటే కలర్ ఉంటుంది ఫ్లాట్ అంతా. టైల్స్ ఇవి క్లీనింగ్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ నుంచి రావచ్చు, ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. మొత్తం పాలిష్ గ్రిల్స్ అయితే చాలా వైట్గా మంచిగా వచ్చినాయి. ఇక ఇది వచ్చేసరికి వాష్రూమ్ వస్తుంది, అది ఫిట్ చేసుకుంటారు వాళ్ళు. ఇక ఇది వచ్చేస్తే సెల్ఫ్లు అయితే మంచి ఫినిషింగ్ వచ్చినాయి. గోడలు కూడా చాలా మంచి ఫినిషింగ్ అయితే వచ్చేసినాయి. దీనికి మాస్టర్ బెడ్రూమ్ ఇది కంప్లీట్ అయిపోయింది.
సీలింగ్ పాలిష్ అవన్నీ తలుపులన్నీ రెడీ చేసి దీంట్లో పెట్టేశారు. వడ్లోడు వచ్చి ఫిట్ చేస్తాడు ఇక. ఇది వచ్చేసరికి ఇంకో బెడ్రూమ్. పెయింట్ అయితే దగదగ మెరుస్తూ ఉంది. పెద్ద బెడ్రూమ్ ఇది. టోటల్ కంప్లీట్ అయిపోయింది ఈరోజు. ఇక దీంట్లోకి రాము. దీనికి ఇక్కడ ఒక కిటుకున్నది, ఇక్కడ ఒక కిటుకున్నది. ఏ దీంట్లో కూడా పాలిష్ అయితే పెట్టేసి ఉన్నారు. కెమెరాకి ఏమైంది?
What time now? What time?